హలో అండి, welcome to Saritha world. Noodles ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ వీటిని చాలా ఈజీగా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మెయిన్ ఈ సమ్మర్లో అయితే బయట ఫుడ్ తిన్నదానికన్నా మనం ఇంట్లో చేసుకుని తింటే చాలా చక్కగా చేసుకోవచ్చు. అలాగే హెల్తీగా మన చేతులతో చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఇంట్లోనే ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని దీంట్లో 1 లీటర్ నీళ్లు వేసుకుని 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఈ నీళ్ళని కొంచెం మరగనివ్వాలి. అంటే ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు దీంట్లోకి 2 నూడిల్స్ అనేవి మనకి ఇలాంటి నూడిల్స్, ప్లెయిన్ నూడిల్స్ అనేవి మనకి బయట షాప్స్లో, సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. వీటిల్లో కూడా టైప్స్ ఉంటాయండి. మనకి మైదాతో చేసినవి, గోధుమ పిండితో చేసినవి ఉంటాయి. నేనైతే గోధుమ పిండితో చేసినవి 2 ఇవి బంచెస్ అనేవి నేను వేసుకుంటున్నాను. ఇద్దరికి చేస్తున్నాను. 2 వేసిన తర్వాత వీటిని కొంచెం ఉడకనివ్వాలి. కొంచెం ఒక 2 నిమిషాలు, ఒక 2 ఉడుకులు ఉడికిన తర్వాత ఇలా నొక్కి చూస్తే మనకి లోపల లైట్గా ఇలా కొంచెం వైట్గా కనిపిస్తుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా ఉడకనివ్వద్దు. స్టవ్ ఆఫ్ చేసి వీటిని వెంటనే ఇలా ఒక జల్లి గిన్నెలో కానీ ఇలాంటి గిన్నెలో కానీ వడగట్టుకున్న తర్వాత దీనిపైన నార్మల్ వాటర్ అనేవి మళ్ళీ ఒక హాఫ్ లీటర్ వాటర్ ఇలా వేసేయండి. వేసిన తర్వాత చేతితో చూపించిన విధంగా ఇలా అనుకుంటే మనకి నూడిల్స్ అనేవి పొడి పొడిగా అంటుకోకుండా చిక్కగా ఉంటాయి. ఇలా చేసిన వీటిని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి నేను ఇద్దరికి చేస్తున్నాను కదా, డబుల్ ఎగ్తో అంటే 4 గుడ్లని పగలకొట్టి వేసుకుంటున్నాను. గుడ్లు మీరు కొంచెం ఎక్కువైనా సరే వేసుకోవచ్చు. వేసిన తర్వాత వీటిని ఇలా బాగా బీట్ చేసుకుని దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకుని దీంట్లో 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె అనేది కొంచెం మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఎక్కువైనా వేసుకోండి. వేసిన తర్వాత దీంట్లోకి నూనె వేడైన తర్వాత ముందుగా బీట్ చేసుకున్న ఎగ్స్ని దీంట్లో వేసిన వెంటనే కదిలించకుండా కొంచెం సేపు ఉన్న తర్వాత ఇలా కొంచెం కదిలించుకొని ఇలా ఒక ఆమ్లెట్ లాగా రెడీ అయినప్పుడు దీన్ని ఇంకో వైపుకి తిప్పేసుకుని ఇది రెండు సైడ్లు కూడా పచ్చిదనం అనేది కొంచెం తగ్గినప్పుడు వీటిని మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా రెడీ చేసుకోవాలి. అంటే ఇలా తుంపుకోవాలి. మనం ఇలా చేసుకునేటప్పుడు కొంచెం పెద్దగా చేసుకుంటే నూడిల్స్ వేసి కలిపిన తర్వాత కూడా మనకి చిన్నగా కాకుండా చాలా బాగుంటాయి. ఇలా పెద్ద పీసులు చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద క్యారెట్, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చీలని ఇలా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే క్యాప్సికమ్ అండ్ ఇంకా క్యాబేజ్ కూడా ఉంటే వాటిని కూడా వేసుకోండి. తరువాత దీంట్లోకి 2 రెమ్మల కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుని ఇదంతా కలిసేటట్టు కలుపుకుని ఒక్క 20% వెజ్జెస్ ఉడికిన తర్వాత దీంట్లోకి నూడిల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. నూడిల్స్ వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఇలా ఒకసారి బాగా కలుపుకోండి.
కలిపిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, 1 table spoon chilli sauce, 1 table spoon tomato sauce కానీ కెచప్ కానీ వేసుకోండి. వేసిన తర్వాత ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోండి. అలాగే ఒక 2 చిటికెళ్ళంతా టేస్టింగ్ సాల్ట్ అని మనకు ఉంటుంది, అది టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోండి. దానివల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. వేసిన తర్వాత వీటిని చూపించే విధంగా ఇలా కొంచెం ఎగరేస్తూ కలిపి అంత కలిసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూడిల్స్ మసాలా అనేది వేసుకోవాలి. నూడిల్స్ మసాలా వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. వీటిని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ నూడిల్స్కి పట్టి టేస్టీగా తయారవుతాయి. 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనకి చక్కగా వీటిని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.